అందరికీ నమస్తే అండి. విజయవాడ నగరంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయితో దాడి చేశారు. ఎవరో ఆగంతకుడు, ఒక దుండగుడు ఎవరో దాడి చేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారి నుదుటికి కనుబొమ్మ పైన గాయమైంది. అదే కొంచెం కింద పడి ఉంటే ఖచ్చితంగా కంటికి తగిలేది, చాలా పెద్ద గాయమయ్యేది. సరే, ఈ ఘటనలో ఎవరి కోణం వాళ్ళకుంది, ఎవరిది వాళ్ళకు వదిలేద్దాం. టీడీపీ వాళ్ళు చెప్తున్నట్టు అది కోడికత్తి డ్రామానా, లేదా వైసీపీ వాళ్ళు చెప్తున్నట్టు నిజంగా టీడీపీ వాళ్ళే కుట్రల పని చేశారా అనేది ఎవరిష్టం వాళ్ళది, ఎవరు ఏదైతే అది అనుకోండి. సో సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది. మన రాష్ట్రంలో ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, చైతన్యవంతులు. కాబట్టి ఇటువంటి ఘటనల్లో నాలాంటి వాళ్ళు వంద మంది లక్ష మంది వచ్చి చెప్పినా, నేనేదో ఒక వెర్షన్ చెప్పినా నమ్మేది కాదు. సో ఎవరికి వాళ్ళకు ఆలోచన ఉంటుంది కాబట్టి ఎవరికి వాళ్ళకు వదిలేద్దాం. అయితే ఇందులో మనం ఖచ్చితంగా కొన్ని ఆరా తీయాలి, అనుమానించాలి. అసలు మన రాష్ట్రంలో సెక్యూరిటీ పరంగా అత్యధిక భద్రత కావాల్సిన వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అత్యంత భద్రత పాటించాల్సిన వ్యక్తి, భద్రత ఉండాల్సిన వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. భద్రతా పరంగా ఆయనే ఫస్ట్ ప్లేస్లో ఉంటారు మన రాష్ట్రంలో, ప్రోటోకాల్ పరంగా, భద్రత పరంగా, అన్ని రకాలుగా కూడా. మరి ఆయనకు దాడి జరుగుతుంటే, ఆయనకు రాయి తగులుతుంటే ఏం జరిగింది? అక్కడ ఉన్న భద్రతా సిబ్బంది, పోలీసులు ఏం చేసినట్టు? సీఎం గారు పర్యటిస్తుంటే కరెంట్ లేకపోతే ఎట్లా? అంత చీకట్లో ఎలా? ఒకసారి ఆలోచించాలి కదా. Intelligence security wing and C M security group, అలాగే close proximity group, escort, inner cordon, outer cordon, periphery, ఇలా వందలాది మందితో సీఎం గారికి సెక్యూరిటీ ఉంటుంది. అంత ఆషామాషి సెక్యూరిటీ కాదు అది. వందలాది మంది ఉంటారు చుట్టూ సెక్యూరిటీ బలగాలు. అలాగే ముఖ్యమంత్రి గారు ఒక ప్రాంతానికి పర్యటనకు వెళ్తున్నారు అంటే ఖచ్చితంగా అక్కడ కరెంటు సప్లై ఉందా లేదా, ఏమైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందా, చీకట్లో ఉంటే ఏమో ఎవడు రాయేస్తాడు, ముందే అంచనా వేయాలి. సో అంటే వీళ్ళే కాకుండా ఎక్కడికక్కడ స్థానిక పోలీసులు, ఇప్పుడు ఆయన ఏదైతే పోలీస్ స్టేషన్ లిమిట్స్లోకి వెళ్తున్నారో ఆ సర్కిల్ పోలీసులు, అక్కడ డివిజన్ లిమిట్స్లో పోలీసులు కూడా కాపలా ఉంటారు కదా, ఇది అందరికీ తెలిసిందే. సో ఇంత కాపలా ఉన్నప్పుడు ఆలోచించాల్సిన అవసరం అన్నమాట. అలాగే దాడి జరిగిన ప్రాంతానికి పోలీస్ స్టేషన్ రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది, పోలీస్ కమిషనర్ ఆఫీసు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది, డీజీపీ ఆఫీసు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రోటోకాల్ పరంగా కూడా మన ఫస్ట్ ప్లేస్. మరి ఇలా ఉన్నప్పుడు విద్యుత్ కోత లేదా విద్యుత్ సరఫరాకు అంతరాయం ఉంటే అక్కడ సీఎం గారి పర్యటన ఉండకూడదు. లేదా సీఎం గారి పర్యటన ఉంది అంటే ఇమీడియట్గా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో మాట్లాడి విద్యుత్ సరఫరా ఇవ్వాలి. కానీ విద్యుత్ సరఫరా నిన్న లేదు. సీఎం పక్కనే ఉన్న వైకాపా సెంట్రల్ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి కూడా రాయి తగిలి గాయమైనట్టు చెబుతున్నారు. ముఖ్యమంత్రిని భద్రతా సిబ్బంది బుల్లెట్ ప్రూఫ్ బస్సు లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టాలి. కానీ అందుకు విరుద్ధంగా సీఎం బస్సు మీద నిలబడడానికి సీఎంఎస్జీ ఎలా అనుమతిస్తుంది?
విద్యుత్ సరఫరా లేనప్పుడు ఫోకస్ లైట్లు ఆన్ చేసి చుట్టుపక్కల ప్రాంతాలని కవర్ చేయాలి. కానీ భద్రతా సిబ్బంది అవేవీ చేయలేదు. అత్యంత ప్రముఖుల భద్రతను పర్యవేక్షించే అనుభవజ్ఞులైన ఉన్నతాధికారులు ఈ సందేహాన్ని ఈ సందేహాలను వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి కదిలే సమయంలో అంతర్గత బందోబస్తు, బయట చుట్టుపక్కల బందోబస్తు ఉండాలి. కానీ జగన్పై రాయి రాయి రువ్వినప్పుడు వాళ్ళు ఎందుకు గమనించలేదు, ఎందుకు అడ్డుకోలేదు? స్పెషల్ బ్రాంచ్, నిఘా విభాగం సిబ్బంది ముఖ్యమంత్రి బస్సును చుట్టుముట్టి నిరంతరం గమనిస్తూ ఉండాలి. ఎవరైనా దుండగులు రాళ్ళు విసురుతుంటే ఎందుకు గమనించలేదు? ముఖ్యమంత్రికి రాయి తగిలినప్పుడు సీఎం సెక్యూరిటీ గ్రూప్ ఎందుకు వంగి మోకాళ్ళపై నిలబడింది? విద్యుత్ కోత సమయంలో సీఎం చుట్టూ రాళ్ల వంటివి పడకుండా స్టోన్ గార్డులు ఏర్పాటు చేయాలి. కానీ అవేమీ ఎందుకు పెట్టలేదు? స్టోన్ గార్డులు ఏర్పాటు చేయాలి. యాక్చువల్లీ పొలిటీషియన్స్ తిరుగుతున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి రాళ్ళు ఇది రాకుండా స్టోన్ గార్డ్స్ పెట్టాలి, అవి కూడా పెట్టాలి. అనంతపురంలో ముఖ్యమంత్రికి పైకి చెప్పులు విసిరారు. ఆ తర్వాత అయినా జాగ్రత్తలు తీసుకోవాలి కదా, ఎందుకు చేపట్టలేదు? చెప్పులు విసిరారు యాక్చువల్లీ వన్ వీక్ బ్యాక్, అప్పుడైనా జాగ్రత్తలు తీసుకోవాలిగా. ఇలా రకరకాలుగా అనుమానాలు కొన్ని వ్యక్తమవుతున్నాయి. సో ఈ అనుమానాల పట్ల కేంద్ర నిఘా విభాగం కావచ్చు, కేంద్ర NSG వాళ్ళు కావచ్చు, అలాగే సీఎం గారి భద్రతను పర్యవేక్షించే ఉన్నతాధికారులు కావచ్చు, వాళ్ళందరూ కూడా దీనికి బాధ్యులే. వాళ్ళందరూ కూడా సమాధానం చెప్పుకోవాలి. మేబీ కొంతమంది పోలీసుల మీద చర్యలు తీసుకున్నా ఆశ్చర్యపోవక్కర్లా. Thank you.